Hi friends, welcome to Ismart Aruna vlogs. మా ఊర్లో సంక్రాంతికి జరిగే ముగ్గుల పోటీల అప్డేట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, ముగ్గుల పోటీలు ఎప్పుడు జరుగుతాయి మేడం, ప్లీజ్ మాకు డేట్ చెప్పండి అనేసి. ఇప్పుడు ఆ డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఏ రోజున ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి, ప్రైజ్ మనీ ఎంత, ఎంతమందికి ప్రైజ్లు ఇస్తారు, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. మా ఊర్లో సంక్రాంతికి కని విని ఎరిగిన రీతిలో జరిగే ముగ్గుల పోటీల డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను పెట్టిన వీడియో అయితే చాలా బాగా వైరల్ అయింది. మన ఛానల్లో ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియో కింద కూడా ఆ వీడియోయే నిలిచిందండి. చాలామంది ముగ్గుల పోటీలు అయిపోయిన తర్వాత నేను వీడియో పెట్టాను కదా, మేము కూడా వచ్చేవాళ్ళం కదా, మేము కూడా ముగ్గులు వేసేవాళ్ళం, మాకు కూడా ప్రైజ్లు వచ్చును అనేసి ఆశగా చాలామంది కామెంట్స్లో అడిగారండి. అయితే వాళ్ళకి నేను చెప్పాను, వచ్చే సంవత్సరం వచ్చి ముగ్గులు పెడుదురు కానీ నేనైతే అప్డేట్ చేస్తాను, నాకు తెలిసి తెలవగానే ముందుగా మన ఛానల్లో నేనైతే ఆ డేట్తో సహా మీకైతే చెప్తాను అని చెప్పాను. నేను కూడా ఆ డేట్ కోసం ఎప్పుడా ఎప్పుడా అసలు ఎప్పుడు అప్డేట్ ఇస్తారా అనేసి ఎదురు చూసానండి. నాకు ఇలా తెలిసి తెలవగానే ముందుగా అయితే నేనైతే వీడియో చేసి మళ్ళీ మన ఛానల్లో పెడుతున్నాను. నేనేంటంటే లాంగ్ వీడియో పెడుతున్నాను, అలాగే షార్ట్ కూడా పెడతానండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వడం వల్ల ఏంటంటే ముగ్గులు పెట్టే వాళ్ళు పెడతాము అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వచ్చి ముగ్గులు పెట్టాలి. నాకైతే ఇంత టాలెంట్ లేదు అండి, ముగ్గులు పెట్టే టాలెంట్ అయితే నాకు లేదు. టాలెంట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆ అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలి అని చెప్పి నేనైతే చాలా ఆశగా అయితే ఈ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ వరకు ఈ వీడియో రీచ్ అవ్వాలి, వాళ్ళందరి వరకు ఈ వీడియో రీచ్ అవ్వాలి అంటే మీరైతే వీడియో చూడగానే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి వీడియో రీచ్ అయ్యేలా చేస్తుంది. ఈ సంవత్సరం అయితే ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ముగ్గులు పెట్టాలి అనేసి కోరికతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా ఫస్ట్ ప్రైజ్కి 20,000 అయితే ఇస్తున్నారండి. మొత్తం 10 ప్రైజ్లను ప్రకటించారు. అలాగే బెస్ట్ కలర్ కాంబినేషన్కి 5,000 అని చెప్పారు. లాస్ట్ ఇయర్ కూడా ముందు 10 ప్రైజ్లే అన్నారండి, కానీ జనాలు ఎక్కువగా రావడం వల్ల 20 ప్రైజ్లు అయితే ఇచ్చారు. ఇప్పుడైతే 10 ప్రైజులు ముగ్గులు పోటీలకి, ఒక ప్రైజ్ అయితే కలర్ కాంబినేషన్కి అని చెప్పి మనకైతే అప్డేట్ ఇచ్చారు. మరి లాస్ట్ ఇయర్లాగా మళ్ళీ పెంచుతారు ఏంటి అనేది మనకు అక్కడికి వెళ్ళేంత వరకు కూడా తెలియదు. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 20,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 17,000, థర్డ్ ప్రైజ్ వచ్చి 15,000, ఫోర్త్ ప్రైజ్ 13,000, ఫిఫ్త్ ప్రైజ్ 11,000, sixth prize 9,000, seventh prize 7,000, eighth prize 5,000, ninth prize 3,000.
లాస్ట్ 10వ ప్రైజ్ వచ్చేసి 2000. అలాగే బెస్ట్ కలర్ కాంబినేషన్కి 5000 అయితే గిఫ్ట్గా ఇవ్వబోతున్నారండి. లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా సంజీవ్ రెడ్డి జాజీ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలోనే ఈ ముగ్గుల పోటీలు అయితే జరగబోతున్నాయి. ఈ పోటీలైతే ఈస్ట్ గోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో బసివిరెడ్డి సెంటర్ నందు అయితే జరగబోతున్నాయండి. ఈ పోటీలు వచ్చేసి 14/1/2025 సంక్రాంతి రోజున మధ్యాహ్నం 2 గంటలకి మొదలవ్వబోతున్నాయి. మీరు పేరు నమోదు చేయించుకోవడానికి చివరి తేదీ వచ్చేసి 13/1/2025 లోపుగా మీ పేరు అయితే నమోదు చేయించుకోవాలి. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడానికి ఎటువంటి డబ్బులు పే చేయవలసిన అవసరం అయితే లేదండి. ఫ్రీగానే మీ పేరు అయితే నమోదు చేయించుకోవచ్చు. ముగ్గుకు అవసరమైన మెటీరియల్స్ మాత్రం మీరు తీసుకురావాలి. అంటే ముగ్గు కానివ్వండి, కలర్స్ కానివ్వండి, ఇంకా ఏదన్నా మీరు యూజ్ చేయాలి అనుకుంటే అవన్నీ మీరైతే తీసుకుని రావాలి. ఎవరైతే ఈ పోటీలో పాల్గొనాలి అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న 3 నెంబర్లలో ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి మీ పేరైతే నమోదు చేయించుకోండి. మీరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఈ ముగ్గుల పోటీలో అయితే పాల్గొనొచ్చు. మీలో ఎవరికైనా ఈ ముగ్గుల పోటీలో పాల్గొనాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ పేరు నమోదు చేయించుకోండి. మీరు ఈ పోటీలో మంచి ప్రైజ్ గెలుచుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ ముగ్గుల పోటీలో పాల్గొంటారు. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.